Really great, really really great.
<chuckles>
కాకపోతే ఇప్పుడు తక్కువ రిలీజియన్స్ లో అంత సీరియస్ గా ఉండరు, కానీ మీ రిలీజియన్ లో చాలా సీరియస్ గా రిస్ట్రిక్షన్స్ కానీ లేకపోతే దూరం పెట్టడం,
హుహుహు.
ఎందుకంటే రిలీజియన్ గా ముస్లిం రిలీజియన్ వీటిని ఒప్పుకోదు కదా, వీటిని ఒప్పుకోదు.
హుహు. యాహ్!
మీరు ఎట్లా మేనేజ్ చేస్తున్నారు మరి అది?
నేను
అంటే you are cut off from all the family, otherwise families?
Uh, no, the family that loves me for who I am is still in touch with me. They don't care uh, about uh, నా పర్సనల్ అవును గదా!
అంటే మీరు ఏం చేసుకున్నా పర్లేదు, మిమ్మల్ని అభిమానిస్తారు.
నా నా పర్సనల్ చాయిసెస్ గురించి వాళ్ళు ఎక్కువ ఇంటర్ఫియర్ అవ్వరు. అంటే కొంతమందికి ఉంటది that maybe we should guide her and we should tell her that this is right, this is wrong అని ఉంటది. కానీ some people just love me for who I am.
అంటే మీకు చెప్పరా అమ్మ తప్పమ్మా అలాగా మన ముస్లిమ్స్ మన అల్లాని ఒక్కరినే పూజించాలి, కృష్ణుడు గట్ట అనకూడదు.
చెప్త చెప్తారు. కానీ నేనిప్పుడు twenty years, twenty eight years అయిపోయాను గదా అండి. అడల్ట్ కదా నేను కూడా. సో, ఎంతవరకు చెప్తారు?
ఇది ఎప్పటి నుంచి ఫామ్ అయింది మీకు?
ఇది అయిపోయింది సార్ ఆల్‌మోస్ట్ ట్వెల్వ్.
చిన్నప్పటి నుంచినా?
అవును. యాక్చువల్లీ చిన్నప్పటి నుంచే. ఒక ఒక రోజు ఏమైంది, నేను స్కూల్ నుంచి వచ్చాను అండ్ నాన్నకి చెప్పాను. నాన్న ఇలా క్లాస్‌లో వాళ్ళు కౌంట్ చేస్తున్నారు. ఎంతమంది హిందూస్, ఎంతమంది ముస్లిమ్స్ ఉన్నారు. అండ్ నాకు చాలా సాడ్ అనిపించింది. ఇలా ఎందుకు డిస్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు మనల్ని.
బైఫర్కేట్ చేసి
ఆ! అలా ఎందుకు చేస్తున్నారు అంటే హీస్ లైక్ అమ్మా నువ్వు బాధ పడకు. ఆహ్, అలా చూడొద్దు ఈ సిట్యుయేషన్స్‌ని. ఎవరైనా ఏం రిలిజియన్ ఫాలో అయినా నువ్వు అందరిని రెస్పెక్ట్‌ఫుల్‌గా చూడాలి. అందరిని కైండ్ హార్టెడ్‌గా చూడాలి. ఇ ఇవన్నీ నువ్వు పట్టించుకోకు. సో, అప్పటి నుంచి నాకు అది like I lost interest in knowing who follows what.
But class ఎలా అనిపించింది మీకు అప్పుడు? ఇలా తర్వాత డాడీ చెప్పిన తర్వాత మీ మూడు, మీ మెథడాలజీ, మైండ్ సెట్ అన్ని మారి ఉంటాయి కదా.
హ్మ్. యాహ్!
అంతే to be common with everybody, with every religion అన్నప్పుడు మీరు అంటే మీరు క్లోజ్ తక్కువ అందరితో క్లోజ్ అయ్యారా క్లాస్ లో?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. యాహ్! ఆఫ్ కోర్స్ అండి. అంటే ఆహ్, I have noticed something about myself. ఆహ్, when we find similarities in one another um, and more than differences. When when I sit with you and I say, "Oh, you your birthday is also in June," you, immediately you have one connection. Ade you go into that vibe of, "Arey, we are so similar. Arey, you also live in Kukatpally. Arey, నేను కూడా." So the more I find similarities with people, the happier I only become. So I like to keep it like that.
Yes.
Why to find differences అని అనిపిస్తది. And the highest, even if you can't find any similarity, the highest similarity is that you and I are humans.
Yes.
More than that, what what else can we find similar?
అంటే మనకి తెలుగులో తక్కువ. ఎలాగంటే వహీదా రెహమాన్ గారు వచ్చారు, తెలుగులో ఒక సినిమా చేశారు, తర్వాత నార్త్లోకి వెళ్ళిపోయారు, తర్వాత ఆవిడ ఎప్పుడూ తెలుగుకి మరి రాలా, రెండు సినిమాలు చేశారు.
Hmm. హుహు. ఓకే.
రోజులు మారాయని ఒక సినిమా, జైసింహ అని ఒక రెండు సినిమాలు, ఒకటి ఫోక్లోరు, ఒకటి సోషల్.
ఓకే. హ్మ్.
తర్వాత ఆవిడ బాలీవుడ్కి వెళ్ళిపోయారు, మరి రాలా.
ఓకే.
అండ్ ఇంకా తక్కువ వాళ్ళు ఏ రోజున ఆ, తెలుగులో ముస్లిం రిలిజియన్ నుంచి వచ్చిన వాళ్ళు లేరు.
హుహుహు. హుహు.
హిందీలో ఉన్నారు, సైరాబాను వాళ్ళందరూ ఉన్నారు, సైరాబాను.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ మనకి జీరో. ఇందాక పాటలు రాసిన విమెన్ ఎలాగైతే జీరో, ఇప్పుడు ఈ కైండ్ కూడా జీరోవే.
హ్మ్. అవును. అవును.
సో మీరు నా ఈ థియేటర్లోకి వచ్చినప్పుడు
హ్మ్.
మీకు ఎప్పుడైనా నేను సినిమా యాక్టర్ అవ్వాలి, థియేటర్లో ఉన్న వాళ్ళందరికీ ఒకప్పుడు ఒక ఒక రోజు డ్రీమ్ అదే, సినిమాల్లోకి వెళ్ళాలని.
హుహు. హ్మ్. ఉంటది. యాహ్! అవును. హ్మ్.
అది ఉండినా మీకు, లేకపోతే మీరు కమింగ్ ఇన్ టు సినిమా ఉండేదా?
ఆ! ఉండే. ఉంటది. యాహ్! యాహ్! ఉండే. ఉండే. ఫర్ షూర్. యాక్చువల్లీ అది చిన్నప్పటి నుంచేనే ఉండే.
అమ్మో,
because నేను ఆహ్, పెరిగినప్పుడు I saw Aishwarya Rai, Madhuri Dixit. They were my role models. వాళ్ళ పాటలు చూసి నేను వాళ్ళ స్టెప్స్ కాపీ చేయడానికి ట్రై చేస్తాను.
ఆ, మీరు డాన్సర్ పైగా.
<chuckles> సో, ఆహ్, ఆ మ్యూజిక్ వీడియోస్ అవి డాన్స్ స్టెప్స్ నా మైండ్‌లో ఉండిపోతాయి. అట్లా చిన్నప్పటి నుంచినే. సో, I think దానివల్ల ఎప్పుడు అది that was there. I have been manifesting it since I was a child అనుకుంటా.
అవునా?
అవును.
ఓ గ్రేట్.
యాహ్!
ఎప్పుడైనా చెప్పారా మీ మమ్మీకి డాడీకి నేను ఎప్పటికైనా ఒక రోజు చిట్టి నవ్వుతా?
<laughs> చిట్టినా? లేదు. ఎక్స్‌పెక్ట్ చేయలేదు నేను. కానీ కాలేజ్ తర్వాత ఒక్కటైతే నేను సెట్ అయినా that my debut has to be solid మమ్మా. ఏదో ఒకటి చేసి I want to make my debut very yeah!
special.
అని చెప్తే I think this happened because.